ఇప్పుడు నేను ఏం చేసుడు, ఎట్లా చేసుడు, నాకు ఎటు అర్థమైతలేదు. నాకు ఎవరన్నా సలహా ఇచ్చేటోళ్ళు ఉంటే మంచిగుండు. స్వప్నకు ఒకసారి ఫోన్ చేసి ఇంటికి రమ్మంట. నేను దాంతో మాట్లాడితేనే కొంచెం రిలీఫ్ వస్తే రిలీఫ్ అనిపిస్తుంది. అయినా అది ఇప్పుడు ప్రెగ్నెంట్ ఏమో మరి అత్తదో ఏం కాదు, ఇది ఫోన్లో చెప్పే మ్యాటరు కాదు. స్వప్నను ఇంటికే రమ్మంట ఎట్లయినా చేసి ప్లీజ్ అని చెప్తా. తొందర స్వప్నకు ఫోన్ చేసి రమ్మంట. ఈయననేమో పెద్ద షాక్ ఇచ్చి వేండు, పేరెంట్స్ లేరు, నువ్వు నాకు బాగా నచ్చినావు, నీ ఇష్టం, ఇక నీ ఇష్ట పూర్తిగానే ఏదైనా జరుగుతుంది, నువ్వు ఇక నువ్వు చేసుకోకుంటే నేను ఇంకెవరిని చేసుకోను అని ఈయన అనబట్టే. అబ్బో ఇది పెద్ద కథనే ఉన్నది. మా వాళ్ళు ఇక అమ్మ నాన్న లేరు అంటే సంబంధము క్యాన్సిల్ చేస్తారు. కానీ ఆ పిల్లగాడు పాపం నాకు జెన్యున్గా అనిపిస్తుంది. ఏమో ఆగు, ఫస్ట్ అయితే సప్నకు ఫోన్ చేస్తా. హలో, సప్పి ఏం చేస్తానవే?
ఏం లేదే, అట్లా పడుకొని రీల్స్ చూస్తున్నా. ఏమైందే మేడం, ఫోనే ఎత్తలేవు? ఇక పెళ్ళి ఓకే అయిందని ఏడాగుతలేవు కదా. అబ్బో, ఈ ఫ్రెండ్ కూడా మర్చిపోయినావా ఇప్పుడు ఫోన్ చేసినావు?
ఓ పిచ్చిదానా, గట్ల కాదే, నీతోటి అర్జెంట్ విషయము మాట్లాడన్నే. నువ్వు తొందర మా ఇంటికి వత్తవానే ప్లీజే.
ఏంటిది అర్జెంట్ విషయమా? ఏమైంది, ఎందుకు టెన్షన్ పడతాను? అబ్బో, నేను అచ్చుడు ఎట్లా వీలవుతుంది? మా అత్తమ్మ పంపిస్తుందో పంపించదో ఫోన్లో చెప్పరాదే.
లేదే సప్పి ప్లీజే, నీతోటి ఇది ఫోన్లో చెప్పే విషయం కాదే, నీతోటి అర్జెంటుగా మాట్లాడాలి. నీతోటి ఏ బాధ వచ్చినా దుఃఖం వచ్చినా నీతోటి షేర్ చేసుకుంటానే. ప్లీజే సప్పి, నేను పెట్టేత్తన్నా, నువ్వు తొందరరా, నీతోటి అర్జెంటు మాట్లాడాలి. మా అమ్మ మా డాడీ బయటికి వేరే అప్పట్లోపు రావే, నీతోటి పెద్ద ఇంపార్టెంట్ విషయం చెప్పన్నే, ప్లీజే సప్పి రావే.
అయ్యో ఏమైంది, గంత సీరియస్గా మాట్లాడతాను? నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు నాకు అర్థమైతలే కానీ అదేదో పెద్ద మాటరే అని నాకు అర్థమైంది. సరే ఆగు, మా అత్తమ్మను ఎట్లయినా ఒప్పించి నేను అత్తతి.
ప్లీజే సప్పి తొందర రావే.
ఆ సరే నే ఉండు మరి, మా అత్తమ్మని అడిగి తొందర అత్తావు.
సరేనే.